నమస్తే, మీరు చూస్తున్నది nireekshananews. నేను మీ మ్యాజిక్ రాజా. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం వల్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల కాక విద్యార్థులు, కళాశాలలు ఇబ్బందులు పడుతున్నాయని aisf పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం ఆరోపించారు. గురువారం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో aisf ఆధ్వర్యంలో భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రీతం మాట్లాడుతూ 3 విద్యా సంవత్సరాలుగా 8,500 కోట్ల ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, ప్రభుత్వం వాటిని విడుదల చేయకపోవడం విద్యార్థుల భవిష్యత్తును ప్రమాదంలోకి నెడుతోందన్నారు. ఇంజనీరింగ్ కళాశాలలు నవంబర్ 3 నుంచి బకాయిలు విడుదలయ్యే వరకు నిరవధిక బంద్కు సిద్ధమవుతున్నాయని, దీనివల్ల విద్యార్థుల చదువులు దెబ్బతింటాయని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని, లేని పక్షంలో aisf విద్యార్థులను ఏకం చేసి మిలిటెంట్ ఉద్యమాలకు దిగుతుందని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సాయి ఆజాద్, కోశాధికారి ఎలకపల్లి సురేష్, గుండేటి తరుణ్, లచ్చేటి అభి, నస్పూరి వర్షిత్, ధరణి అరుణ్, వేమూర్ల వివేక్ తదితరులు పాల్గొన్నారు.
aisf రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేకపోవడం వల్ల ఈరోజు భిక్షాటన చేయడం జరుగుతూ ఉంది. మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ 8,500 కోట్ల పెండింగ్ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వమా, నీకు విద్యార్థులపై చిత్తశుద్ధి ఉందా లేదా అని చెప్పి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మీకు అందాల భామల పోటీల మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల భవిష్యత్తుపై లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్న మన తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు దీనిపై అసెంబ్లీలో మీరు మాట్లాడతలేరా అని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మేము కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన అంటున్నారు. అసలు ప్రజాపాలన అంటే ఏంటి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. మీరు ప్రజాపాలనలో విద్యార్థులు మీకు కనబడతలేరా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము.
మన nireekshananews ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.